జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, సంజయ్ కుమార్, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క ఎమ్మెల్యే అయినటువంటి జగిత్యాల కాన్స్టిట్యున్సీ సంజయ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ పొంది బీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతుతోటి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ యొక్క ఆకర్షితులై, కాంగ్రెస్ యొక్క వాళ్ళ ప్రగల్భాలకు ఆకర్షితులై కాంగ్రెస్లోకి పోయిండు. పోతే పో, కానీ ఎవరి మద్దతుతోటైతే గెలిచినావో వాళ్ళ మద్దతు ఉపసంహరించుకుంటే రాజీనామా చేయి ఫస్ట్. ప్రజలల్లో నీకు గుర్తింపు ఉన్నది అనుకుంటే, నువ్వు ఒక మనిషి అనుకుంటే, నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు అనుకుంటే, మళ్ళా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఈ రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున సంక్రమించినటువంటి పదవిని రాజీనామా చేసి, ఒక జగిత్యాల ఎమ్మెల్యేనే కాదు, ఇవాళ అక్కడ ఉన్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి, కేకే, కడియం శ్రీహరి, ఇటువంటి వాళ్ళంతా దానం నాగేందర్ దగుల్బాజులంతా కలిసి ఏం చేస్తున్నారంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోవాలనేది మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వానికి స్వస్తి చెప్పాలంటే ఒకటే, ఖచ్చితంగా రాజీనామా చేసి దమ్ముంటే ధైర్యం ఉంటే గెలిచిన తర్వాత నువ్వు ఏ పార్టీలకన్నా పో. అది ఒక ప్రజానాయకుని అంటారు. ఈ దగుల్బాజీ వేషాలు వేసేటువంటి నాయకులను ప్రజానాయకులు అన్నాడు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇలా రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుతా ఉన్నాం. ఆనాడు కేసీఆర్ చేసిండు, పార్టీ మార్చి దీన్ని, ఇది పార్టీలు మారడానికి కేసీఆర్ ఇదే పద్ధతి అనుభవించిండు, నేను ఇదే చేస్తా అని చెప్పంటే నీకున్న కేసీఆర్కి తేడా ఏముందని అడుగుతున్నా. అప్పుడు ఆనాడు చేసిండు. ఇవాళ నీ ఎమ్మెల్యేనే, నీ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడైనటువంటి నీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారే చెప్తున్నారు స్పష్టంగా, కాంగ్రెస్ పార్టీకి చేరికలు అవసరం లేవు, చేర్చుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు అని చెప్పంగా కూడా నువ్వు తీసుకుంటున్నావు, వీళ్ళు చేరుతున్నారంటే నీ పార్టీ ఏ స్థితిలో ఉంది, నువ్వు ఎందుకు నీ వెంట ఎందుకు భయం ఉంది, నీ వెనుక ఎందుకు భయం ఉంది అని అడుగుతా ఉన్నావు. నీకేం భయం? 65 మంది ఉన్న ఎమ్మెల్యేలతోటి మేము సుస్థిరమైన పాలన చేస్తున్నామని చెప్పి జగిత్యాల జీవన్ రెడ్డి గారు నిన్ననే స్పష్టంగా చెప్పిండు. చెప్పినాక రేవంత్ రెడ్డి గారికి వచ్చిన భయం ఏంది? నీ ప్రభుత్వాన్ని ఎవరు కూల్తారని నీకంత పిరికితనంతో మా ఎమ్మెల్యేలను చేర్చుకుంటా ఉన్నావు. ఒకటే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా నువ్వు నీ బుద్ధి, కపట బుద్ధి మాని నువ్వు సుస్థిరమైన పాలన ప్రజలకు అందించు. నీ ప్రజా గ్యారంటీలన్నీ, నీ 6 గ్యారంటీల వైఫల్యాన్ని ఇది చేసుకోవాలని అనుకుంటే పాలన మీద దృష్టి సేకరించు, చేరికల మీద కాదు. పాలన మీద దృష్టి సేకరించి నువ్వు ఇస్తా అన్నటువంటి 6 గ్యారంటీలు మహాలక్ష్మి కింద మహిళలకు 2500, ముసలోళ్ళకు ఆసరా పెన్షన్ కింద 2000 పోయి 4000 ఇస్తాను, 4000 రుణమాఫీ ఇస్తాను. ఇప్పటి వరకు కూడా నీకు రైతుల గురించి పట్టించుకున్న పాపాన లేవు, పోలేదు. ఎందుకంటే రైతులు చూడు విత్తనాలు వేసి అటు వర్షం పడక ఇటు మొలకలెత్తక చాలా విపరీతమైన కష్టమైన స్థితిలో ఉన్నారు. నువ్వు రైతుల గురించి రైతు భరోసా ఏమైంది నేను అడుగుతా ఉన్నావు. ఇలా రైతు భరోసా నువ్వు ఎప్పుడు ఇచ్చేది? మేల ఇచ్చే రైతు భరోసా జూన్ అయింది, జూలై అయింది. ఈ విత్తనాలు మొలకెత్తి సూర్యుని వైపు మన మొగుల వైపు ప్రజలంతా ఈ రైతులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు రైతు భరోసా గురించి పట్టించుకుంటలేవు, రైతు రుణమాఫీ గురించి ఏమైనా ప్రగల్భాలు చెప్తా ఉన్నావు. నువ్వు అట్టి ఉత్పత్తి మాటలు రోజు పేపర్ స్టేట్మెంట్లకే తప్ప అవి కార్యాచరణ దలిచి రైతుకు అందినాడు రైతు సంతోషపడతాడు. రైతు భరోసా కానీ రైతు బంధు కానీ అందినాడు నీకు సంతోషపడతారు, రుణమాఫీ కానీ అందినాడు సంతోషపడతారు. ఏది లేదు, పాలన మీద దృష్టి లేదు. పబ్బం గడుపుకోవడానికి రోజొక్క కార్యక్రమం, ప్రజల దృష్టి మళ్లించడానికి రోజొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇది సబబు కాదని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా నువ్వు పాలన మీద దృష్టి పెట్టకపోతే మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన విజృంభిస్తాం, ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజల పక్షాన ఇది చేస్తాం. ఇటువంటి కార్యక్రమాలు మానుకోమని చెప్పి ఇతవు చెప్తా ఉన్నాం.